పరాశరుని పూర్వ వృత్తాంతము. పూర్వం విశ్వామిత్రుడను మునీశ్వరుడు మా తాతయ్యగు వశిష్ఠుడును ఘోరముగా యుద్ధం చేసిరి. చివరకు విశ్వామిత్రుడు ఓడిపోయిన వాడై చేయునది లేక రాక్షసులతో కూడి మా తండ్రులను నూరుగురిని చంపించెను. నేనప్పుడు మా తల్లి గర్భముననే ఉండి సకల విద్యలను నేర్చి పిదప జన్మించి తిని. అట్లు జన్మించిన పిదప కొన్ని సంవత్సరములు గడిచిన తదనంతరము మా తల్లియగు దృశ్యంతి ఒకనాడు నా వద్దకు వచ్చి ఇట్లనెను: కుమారా, విశ్వామిత్రుని ప్రోద్బలముచే రాక్షసులు మీ నూరుగురు తండ్రులను చంపిరి. నీవు తగిన సమర్థత గలవాడివై ఇట్లు రాకుండా తగునా? సకల రాక్షసులను పరమార్చి పితృవైర్యము తీర్పుము. ఇదే నా అభిమతము అని చెప్పుసరికి నాకును రాక్షసులయందు కోపం జనించి వారిని హతమునర్చ సంకల్పించి నా మంత్రబలము చేత సకల ధనుజ నాశకరమగు సత్రయాగము నొనరించి తిని. అందలి అగ్నిగుండమున రాక్షసులందరూ పడి నశించుచుండిరి. కొంతకాలమునకు మిగిలిన రాక్షసులందరూ ప్రాణభీతిచే మా తాతయ్యగు వశిష్ఠుని యొద్దకు పరుగడిపోయి ఆయనతో ఇట్లు విన్నవించిరి: ఓ తాపసవర్య మహానుభావ, మీ మనవడు అగు పరాశరుడు పూర్వ వైర్య కారణమున పురస్కరించుకొని మమ్ములనందరను యజ్ఞగుండమును హోమం చేయుచున్నాడు. మహాత్ముడవైన నీవు మమ్ము కరుణించి నీ మనవుని ప్రయత్నమును వారింపచేసి మమ్ము ఉద్ధరింపవలసినదిగా వేడుకొనగా ఆయన నా వద్దకేతెంచి, నాయనా, నీవు ఈ విధముగా కనుక వహించి రాక్షసులను అందరును మారణము చేయుట మంచి పని కాదు. ఇది రాజధర్మం. కోపం వలన పాపము సంప్రాప్తమై దాని వలన మోక్షం కలగదు. రాక్షసులందరూ ప్రాణభీతిచే హడలిపోవుచుండిరి. కావున నీవు ఈ ఘోరకృత్యమును మానవలసిందని ఆజ్ఞసేయగా నేనది మొదలు ఆ యజ్ఞము నుండి విరమించి రాక్షసులతో స్నేహముగా నుంటిని. ఇట్లుండగా కొన్నాళ్లకు పులస్త్య బ్రాహ్మణొకనాడు నా వద్దకేతించి నన్ను చూచి, ఓ తాపసోత్తమా, నీవిప్పుడు పరాశవంతుడవై యుంటివి. నీ కృప వలన మా కులము వర్ధిల్లుచున్నది. కావున నేను నీకు వరము ఇయ్యదలిచితిని. నీకిష్టమైన వరము కోరుకొనుమని చెప్పెను. నేనందులకు సంతసించి, అయ్యా, నా చిత్తము పురాణములు వినుటయందు మిగులు కుతూహలముగా చేయుచున్నది. కావున నాకు సమస్త పురాణములను వినునట్లు చేసి కృతార్థుణ్ణి చేయుము. సకల పురాణములకు కర్తనగునట్లు అనుగ్రహింపుము. ఇంతకంటేను నాకు మరి ఒక వరమేదియు అవసరం లేదని విన్నవించితిని. అందులకు పులస్త్యుడును ముదము చెంది నా అభీష్టము నెరవేర్చెను. అది మొదలు నేను సకల పురాణములందును ఆరితేరిన వాడినైతిని. కావున ముందు నీవు వినగోరినది ఏదియో నెరింగింపుమని చెప్పగా నది విని మైత్రేయుడు ఇట్లు ప్రశ్నించెను: ఓ మునిలోకోత్తమ, లక్ష్మీ భృగుపుత్రికని కొందరు చెప్పుతురు.
తొలి లక్ష్మీ దేవి సముద్రుని బిడ్డయని ఒకానొక చోట వింటిని. ఇందేది నిజమో తెలియచెప్పవలసిందని యడుగగా పరాశమునివర్యుడు ఇట్లు చెప్పనారంభించెను. అయ్యా, స్త్రీలందరూ లక్ష్మీ స్వరూపులు, పురుషులందరూ విష్ణు స్వరూపులు. లక్ష్మీదేవి సముద్రుని పుత్రికయగుట సత్యము. పూర్వము అత్రి మహామునికి ఆయన భార్యగు అనసూయాదేవికి శంకరుని అంశమునొక కుమారుడు కలిగెను. అతని పేరు దూర్వాసుడు, మహాముక్కోపి. ఆయన కోపమునకు మూడు లోకములు గడగడా వణుకును. అట్టి మహానుభావుడొకనాడు దేవలోకమునకు పోవుచుండగా మార్గమధ్యమునొక విద్యాధర కన్య చక్కని పరిమళముతో కూడిన పారిజాత పుష్పమాలికను తీసుకొని పోవుచు ఎదురయ్యెను. అతడు ఆమెను చూచి, ఓ అంగనామణి, నీ చేతనున్న పుష్పహారము నాకిమ్ము అని అడిగెను. ఈ మునీశ్వరుణ్ణి చూచిన అందరకును భయమే. ఆ విద్యాధర కన్య పులివాతబడ్డ లేడి చందమున గడగడా వణుకుచూ ఆయన కోరిన ప్రాకారమ పుష్పమాలికను సమర్పించి గండము దప్పి బయటపడితిని గదాయని సంతసించుచు నామె ఇంటికి పోయెను. పిదప తాపసోత్తముడు దూర్వాసుడు స్వర్గముకు ఏగెను.